రియోలో జరిగిన బ్రిక్స్ సమావేశంలో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఈ నిర్ణయాలపై మోదీ సంతకం కూడా చేశారు. అయితే ఇక్కడే ఎంటర్ అయ్యాడు అమెరికా అధ్యక్షుడు. బ్రిక్ దేశాలకు బిగ్ బాస్ ఒక వార్నింగ్ ఇచ్చారు. అమెరికా విధానాలను వ్యతిరేకిస్తే అదనపు పన్ను అంటూ ప్రకటించారు ట్రంప్. వ్యతిరేకించే దేశాలకు 10% పన్నులు అదనమంటున్నారు. ట్రంప్ ఏకపక్ష టారిఫ్లను బ్రిక్స్ దేశాలు వ్యతిరేకించాయి. బ్రిక్స్ ప్రకటనపై భారత్ సంతకం చేసింది. రియో డిక్లరేషన్ పై ట్రంప్ రియాక్ట్ అయ్యారు. బ్రిక్స్ దేశాలను వదిలేది లేదు అంటున్నారు ట్రంప్. కొత్త టారిఫ్లతో 12 దేశాలకు లెటర్లు పంపారు. ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే వినను అనే డైలాగ్ విన్నారుగా, ట్రంప్ అదే టైప్. ప్రతీకార సుంకాలపై ప్రపంచ దేశాల్లో వ్యతిరేకత వస్తున్నా తగ్గేదే లేదంటున్నారు అమెరికన్ ప్రెసిడెంట్. బ్రెజిల్ వేదికగా జరిగిన బ్రిక్స్ సదస్సులో అమెరికా టారిఫ్లపై వ్యతిరేకత వ్యక్తమైంది. దీంతో బ్రిక్స్ దేశాలపై ట్రంప్ కన్నెర్ర చేశారు. అమెరికా విధానాలను వ్యతిరేకించే దేశాలపై 10% అదనపు సుంకం తప్పదంటున్నారు. ఈ విషయంలో ఎవ్వరికీ మినహాయింపు లేదని తేల్చేశారు ట్రంప్. అమెరికా ఏకపక్ష టారిఫ్ పై బ్రిక్స్ దేశాలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నాయని రియో డిక్లరేషన్ తెలిపింది. ఏకపక్షంగా బలవంతపు చర్యలకు దిగడం అంతర్జాతీయ చట్టాన్ని ఉల్లంఘించడమేనని బ్రిక్స్ సదస్సు అభిప్రాయపడింది. దీనిపై అమెరికా అధ్యక్షుడు వెంటనే ప్రతిస్పందించారు. అమెరికా విధానాలను వ్యతిరేకిస్తే మరో 10% అదనపు సుంకాల వడ్డనకు సిద్ధపడాల్సి ఉంటుందని బ్రిక్స్ దేశాలకు వార్నింగ్ ఇచ్చారు. బ్రిక్స్ దేశాలకు అమెరికా టారిఫ్స్ గడువు దగ్గర పడింది. జూలై 9 లోపు సుంకాలకు సంబంధించి ఒప్పందాలు చేసుకోవాలని, లేదంటే భారీగా టారిఫ్స్ విధిస్తామని ట్రంప్ హెచ్చరిస్తున్నారు. కొన్ని దేశాలు అమెరికా ఒత్తిడికి తలొగ్గి ఒప్పందాలు చేసుకున్నాయి. మరికొన్ని దేశాలు ఇంకా చర్చల దశల్లోనే ఉన్నాయి. డెడ్లైన్ దగ్గర పడుతూ ఉండడంతో 12 దేశాలకు అమెరికా ట్రంప్ సంతకాలతో టారిఫ్ లెటర్స్ పంపింది. ట్రంప్ అధ్యక్షుడిగా గెలిచాక గ్లోబల్ ట్రేడ్ వార్ మొదలైంది. ఏప్రిల్లో 10% బేస్ టారిఫ్ రేటుతో చాలా దేశాలకు అదనపు టారిఫ్లను ప్రకటించారు. కొన్ని దేశాలపై 50% వరకు సుంకాలు విధించారు. అయితే చర్చలకు సమయం ఇవ్వడానికి 10% బేస్ కంటే ఎక్కువగా ఉన్న అన్ని సుంకాలను 90 రోజుల పాటు నిలిపేశారు. జూలై 9తో ఈ గడువు ముగుస్తూ ఉండడం, బ్రిక్స్ దేశాలు అమెరికా సుంకాలను తప్పుపడుతూ ఉండడంతో టారిఫ్ల విషయంలో ట్రంప్ పంతం మీదున్నారు.